హాయ్ అండి, welcome to our channel Nanna harivillu. ఈరోజు చిన్నగా కొంచెం వీడియో తీసి పెట్టానండి. పూజ సామాన్లు తెప్పించాను. అవి నేను తెప్పించుకున్నవి పూజకి నేను వాడేవి చూపిస్తానండి. యథావిధిగా అందరూ వాడేవేనండి. గాయత్రి క్యాండిల్స్, కొంచెం డూప్ సిక్స్ అలాంటివండి. ఆవు నెయ్యి, దీపం నూనె, ఒత్తులు ఇవన్నీ. ఇది ధూపం పొడి అయితే 150 రూపాయలండి ఇది. కానీ ఈ పొడి అయితే చాలా చాలా బాగుంటుందండి. మనకు చాలా రోజులు కూడా వస్తుంది. కొంచెం గడ్డలా ఉన్నదాన్ని కొంచెం మెత్తగా దంచుకోవాలన్నమాట. నిప్పుల పైన వేసుకుంటే చాలా బాగుంటుందండి స్మెల్ అయితేనే. కొంచెం పొడేసినా చాలా బాగా స్మెల్ వస్తుంది. ఇదైతే సుగంధం అండి, పరిమళ గంధం అనేసి అది వాటర్ అండి. అక్షయపాత్ర ఆటి నేను పెడతాను కదండి కన్నయ్య దగ్గర, వాటి దగ్గర పెట్టుకోవడానికి అనమాట. ఇల్లంతా మంచి స్మెల్ వస్తుందండి. జవ్వాది పౌడరు, లిక్విడ్ రెండు తెచ్చుకుంటానండి నేనైతేనే. దీపం పెడతాను కన్నయ్య దగ్గర. దీపం పెట్టేటప్పుడు ఆ క్యాండిల్లో వేస్తే మంచి అరోమా వస్తుందండి. అవి రోజ్ వాటరు, గంధం అయితే రోజ్ వాటర్ పోసి నేను గంధం బొట్లు పెట్టుకుంటానండి దేవుడికైతేను. రోజ్ వాటరే వాడతాను బొట్లు పెట్టడానికి. పత్తి అయితే తెచ్చుకున్నానండి నేను కొంచెం. వచ్చేది కార్తీక మాసం కదా, ఇంట్లో నేను కొంచెం పత్తితో ఒత్తులు తయారు చేసుకుంటానండి. ఇంట్లోనే పసుపు కుంకుమ కూడా తయారు చేసుకుంటానండి. ఆ వీడియో పెడతాను. ప్లీజ్ లైక్ చేయండి,
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.